ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లారా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికి శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానం మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, అతడు లేఖనమందు చదువుతున్న భాగమేమనగా, ఆయన గొర్రెవలే వదకు తేబడి బొచ్చు కత్తురించువాని ఎదుట గొర్రె పిల్ల ఎలాగు మౌనముగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను అన్న మాటలు చదువుతున్నాం పిల్లరా. ఈ పూట దేవుడు వాగ్దానంగా దయచేసిన అద్భుత మాట ఏంటంటే, యేసయ్య గొ గొర్రెవలే వదకు తేబడిన బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రె పిల్ల ఎలాగు మౌనంగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవక ఉండెను అన్న మాటలు మనం చదువుతున్నాం. ఈ మాటలు నపోస్తుకుడైన వ్యక్తి చదువుతున్నట్లు మనం చూస్తాం. ఫిలిప్ సువార్త ప్రయాణంలో ఈ ఈ ఈ వచనాలు మనకు కనబడతాయి. అయితే వదకు తేబడిన గొర్రె మౌనం ఉంటుందా అంటారా? లేదంటే బలియటానికి తీసుకెళ్ళిన గొర్రె పిల్ల మౌనం ఉంటుందంటారా? మేక కానీ ఇవన్నీ ఏది మౌనం ఉండదు కదా. ఖచ్చితంగా అరుస్తుంది, గోల చేస్తుంది, లేదంటే ఏదో ఒక రకంగా తప్పించుకొని వెళ్ళటానికి ప్రయత్నం చేస్తుంది. కానీ కానీ ఇక్కడ గొర్రె అనే పదాన్ని వాడుతూ మౌనంగా ఉన్నాడట. అందుకే అన్నాడు కదా, బహుశా గొర్రెలు కాస్త గలబ తక్కువ చేస్తాయి, లేదంటే అరవటం తక్కువ గనుక గొర్రె మౌనంగానే ఉంటుంది. ఆ సంగతి మనందరికీ సుపరిచితమే. ఇక్కడ కూడా అంటాడు, అన్నీ తెలిసి యేసుప్రభు వారు కూడా మౌనంగా ఉన్నాడట. బొచ్చు కత్తిరించి వాని ఎదుట మౌనముగా గొర్రెపిల్ల ఎలాగుండునో అలాగూ ఆయన ఉండెను అన్న మాటలు రాయబడుతున్నాయి. మీరు గమనించండి, యేసయ్య నోరు తెరిచి మాట్లాడితే ఖచ్చితంగా ఆ స్థానంలో నువ్వు నేను ఉండాల్సి వచ్చేది అనేది నా అభిప్రాయం. మరి మీరు ఎలా ఆలోచిస్తారో తెలియదు కానీ, ఎందుకనంటే నేను ఏ పాపము చేయలేదు, నేను ఎందుకు శిక్షింపబడాలి, నేను ఎందుకు ప్రాణం పెట్టాలి అని యేసయ్య అంటే, తండ్రి దేవుని మన దోషములను బట్టి తండ్రి దేవుడు మనల్ని ఖచ్చితంగా దహన బలికి ఎట్లాగో పెయ్యదూడను పొటేలను తీసుకుంటాడో, కొన్ని కొన్ని పరిస్థితులకు మానవులు కూడా ఏమండి వాటిని క్రయధనముగా చెల్లించాల్సిన అవసరత ఉంది అన్నది బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తుంది. హల్లెలూయా. అయితే ఆయన మాట్లాడలేదట.
ఆయన నోరు తెరవలేదట, మౌనంగా ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, మన రహస్య పాపాలైతేనేమి, అక్రమం అయితేనేమి, వ్యతిరేకత అయితేనేమి, మోసము, దొంగతనం, ఏమండి ఇంకా రకరకాల పరిస్థితులన్నింటినీ ఆయన మౌనంగా ఒప్పుకున్నాడు, కప్పెట్టాడు. హల్లెలూయా. అదే కదా బైబిల్లో రాయబడుతుంది, ప్రేమ అన్నిటిని ఓర్చుకునునట, ప్రేమ అన్నిటిని కప్పును అన్నమాట మనం చదువుతూ ఉంటాం. అయితే నీ నా దోషముల కొరకై సిలువలో ప్రాణం పెట్టి రక్తం గార్చి మరణించినాడు కదా. మరి ఈ మాటలు వింటున్న నువ్వు కూడా వందకి వంద శాతం నీ బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, సంఘ సభ్యులు కానివ్వండి, నువ్వు వెళ్ళే సంఘం కానివ్వండి, నీ దృష్టికి ఏడన్నా ఎప్పుడోకప్పుడు పొరపాటు ఏదో ఒకటి జరిగితే దానిని నువ్వు ఇతరులకి సువార్త కంటే బహుబలంగా ప్రకటించటం కరెక్ట్ కాదు. కానీ దానిని నీ కళ్ళతో చూశావు కనుక ఇతరులకి షేర్ చేయటం మానేసి ప్రార్థనలో పెట్టి దాన్ని కప్పితే గొప్ప దీవెన నీకు ఉంటుందన్నది దేవుని మాట. దేవుడు ఎవ్వరికి మన గురించి బలహీనంగా చెప్పలేదు సుమి, చెప్పడు కూడా. మరి ఆయనే చెప్పినప్పుడు మనం ఎందుకు చెప్పాలి? మనం కూడా ఆలోచించాలి, ప్రార్థించాలి. ఒకవేళ చెప్పే మనసు మనల్ని తొందర పెడితే మన మనసుతో దావీదు గారు తన మనసుతో మాట్లాడుకున్నట్లు మనం కూడా మన మనసుతో మాట్లాడుకొని దాన్ని కంట్రోల్ చేసుకుంటే దేవుని దీవెనలు నిన్ను దాటిపోదన్నది అక్షరాల నిజం. అందుకే యేసయ్య నోరు తెరవక మౌనముగా గొర్రెవలె ఉండునని రాయబడి ఉంది. మరి నీకు తెలుస్తున్న బోలెడని విషయాలు ఇతరులకి చెప్పకుండా, నీ స్నేహితురాళ్లకు స్నేహితులకు పంచకుండా కేవలం దేవుని ఎదుటి పెట్టి ప్రార్థన చేసుకుని, ఏదోలే ప్రభువా తెలుసో తెలియకో పొరపాటు జరిగింది, పొరపాట్లు దొల్లాయి, ఇంకా జరగకుండాటకు మీ ఆత్మను మీ సన్నిధి తోడుంచండి అని ప్రార్థిస్తే దేవుడు నిన్ను గొప్పగా ఎంచుతాడు అన్నది అక్షరాల నిజం. మరి మాటలు వింటున్న ప్రియులారా, వ్యర్థమైన సువార్త మాటలు మాట్లాడకుండా పనికొచ్చే మాటలతో ప్రార్థన చేస్తే ఎంతో ఆశీర్వాదకరం, ఎంతో మేలుకరం. సువార్త కంటే వ్యర్థమైన మాటలే ఎక్కువగా ప్రకటించే పరిస్థితుల మధ్యలో నువ్వు ఉండొచ్చు. ఒకవేళ అట్టి పరిస్థితిని అంతటిని దేవుడు అనుకూలపరుస్తాడు అన్నది ఈ దినపు వాగ్దానపు మాట. మరి మాటలు వింటున్న మీరందరూ గమనించి ప్రార్థించి ఇతరులకు మేలుకరంగా ఉంటే దేవుని దీవెనలు మీకు తోడై ఉండి దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ మాటలు వింటున్న నీ ప్రియపిల్లలను దర్శించి బలపరిచి దీవించండి ప్రభువా. ఒకరు ఒకరిదే ఇక ఇతరులకు హేళనకరంగాను ఇంకో రకం ఇంకో రకంగా పంచి చెప్పక దాన్ని దాచుకొని దేవుని ఎదుట పెట్టి ప్రార్థించేవారుగా ప్రభువా నీ పిల్లలు ఉండడానికి దీవించమని, అట్టి జ్ఞానాత్మతో నీకు నడిపించి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.